అందరికీ నమస్తే అండి. మంగళగిరి నియోజకవర్గ ప్రజలు ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోవచ్చు ఈ వీడియోని, ఎందుకంటే మంగళగిరి నియోజకవర్గ జాతకం మారబోతోంది ఖచ్చితంగా. ఎందుకంటే కుప్పం నియోజకవర్గ జాతకాన్ని చంద్రబాబు గారు ఏ విధంగా అయితే మార్చారో 1980-90లో ఉన్నట్టు కుప్పం ఉన్నట్టు ఇప్పుడు లేదు. కుప్పంలో లేని వసతులు అంటూ లేవు, అన్ని వసతులు ఉన్నాయి కుప్పంలో. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ పరంగా, వైద్య సదుపాయాల పరంగా అన్ని రకాల వసతులు కూడా కుప్పంలో ఉన్నాయి. అలాగే రాజశేఖర రెడ్డి గారు పులివెందుల జాతకాన్ని మార్చినట్టు పులివెందులలో కూడా అన్ని వసతులు ఉన్నాయి, అన్ని రకాలుగాను డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా బాగుంది. వాళ్ళిద్దరూ వాళ్ళ సొంత నియోజకవర్గాల జాతకాలను ఏ విధంగా అయితే మార్చారో మంగళగిరి జాతకాన్ని Nara lokesh గారు మార్చబోతున్నారు. పిఠాపురం నియోజకవర్గ జాతకాన్ని పవన్ కళ్యాణ్ గారు మార్చబోతున్నారు. ఇక్కడ Nara lokesh గారు మంగళగిరి జాతకాన్ని మార్చబోతున్నారు అని నేను పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే, Nara lokesh గారు ఆ నియోజకవర్గం మీద పట్టు సాధించారు, ఆ నియోజకవర్గ ప్రజలకు కంప్లీట్గా కనెక్ట్ అయ్యారు. మొదటిసారి ఎన్నికల్లో ఓడిపోయారు, 5300 తేడాతో ఓడిపోయారు. సాధారణంగా ఓడిపోతే అటువంటి గోల్డెన్ స్పూన్ నాయకుడు ఎవరైనా అటువంటి నియోజకవర్గాల్లో ఓడిపోతే మళ్ళీ అక్కడ పోటీ చేయరు, తను ఈజీగా గెలిచే సేఫ్ జోన్ ఉన్న నియోజకవర్గాలను చూసుకుంటారు. కానీ లోకేష్ గారు అలా లేదు, ఇదే నియోజకవర్గంలో పోటీ చేస్తానని చేశారు. భారీ తేడాతో భారీ మెజార్టీతో గెలిచారు. స్టేట్లోనే థర్డ్ హైయెస్ట్ 91,000కు పైగా మెజార్టీతో గెలిచారు. సో అంటే అక్కడ మంగళగిరి నియోజకవర్గ ప్రజలు ఆయనకు ఎంత మ్యాండేట్ ఇచ్చారు, ఎంతగా మనసులో పెట్టుకున్నారు అనేది లోకేష్ గారికి అర్థమైంది. కాబట్టి లోకేష్ గారు కూడా ఈయన తనకి ఇంకా వయసు ఉంది, లోకేష్ గారికి 40, 41 సంవత్సరాలు, ఇంకా చాలా వయసు ఉంది. కనీసం ఇంకొక 25-30 ఏళ్ళు రాజకీయాల్లో ఉంటారు. ఉన్నంతకాలం ఆ నియోజకవర్గం నుంచే పోటీ చేయాలని ఫిక్స్ అయ్యారు. ఎందుకంటే రాష్ట్రానికి నడిబొడ్డున ఉంటుంది, ప్లస్ తనకు రాజకీయంగా మొదటిసారి అసెంబ్లీకి పంపించిన భారీ మెజార్టీతో పంపించిన నియోజకవర్గము, ప్లస్ అక్కడ క్యాడరు ప్రజలు తనకు బాగా కనెక్ట్ అయ్యారు, తనకి అలవాటైంది. కాబట్టి తన ఫ్యూచర్ మొత్తం అదే నియోజకవర్గం. మరి అలాంటప్పుడు ఒక సీఎం కొడుకు ప్లస్ ఒక కీలకమైన మంత్రి ప్లస్ పార్టీలో అధికార పార్టీలో అత్యంత కీలకం, మరి అటువంటి నియోజకవర్గంలో అటువంటి వ్యక్తి ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తారు కదా. సో ఈ 5 ఏళ్లలోనే మంగళగిరి నియోజకవర్గ రూపురేఖలు ఎంతో కొంత మారే అవకాశం ఉంది. దానిలో భాగంగానే ఈరోజు కూడా ఆయన ఆల్రెడీ రంగంలోకి దిగారు. మంగళగిరి నియోజకవర్గ ప్రజల కోసం ప్రజా దర్బార్ నిర్వహించారు. అంటే ప్రజలతో నేరుగా వాళ్ళ కనెక్ట్ అయ్యి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు. మంగళగిరి ప్రజల కోసం ప్రజా దర్బార్ నిర్వహించాను, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా సేవా కార్యక్రమాలు చేశాను, భారీ మెజార్టీతో గెలిపించి నాపై బాధ్యత మరింత పెరిగింది. నియోజకవర్గంలో అందుబాటులో ఉన్న రోజుల్లో ప్రజలను కలుస్తాను. ఉదయం 8 గంటలకు ప్రజలను కలిసి వారి సమస్యలను తెలుసుకుంటాను. సమస్యల పరిష్కారానికి ప్రత్యేక యంత్రాంగం ఏర్పాటు చేశా. వీలైనంత త్వరగా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తా అని చెప్పి అన్నారు. సో సమస్యల పరిష్కారం ఇదంతా ఓకే. ప్రత్యేకంగా ఒక ప్రాజెక్టు, 1-2 ప్రాజెక్టులు ఆల్రెడీ మంగళగిరి అంటేనే రాష్ట్రానికి నడిబొడ్డున ఉంది, ఎయిమ్స్ వచ్చింది, అలాగే మంచి మంచి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. దాన్ని ప్రత్యేకంగా డెవలప్ చేయక్కర్లేదు. కాకపోతే ఒక పెద్ద ప్రాజెక్ట్ ఏమైనా ఉద్యోగాలు IT employees అట్లా ఉండేలాగా ఒక మంచి ప్రాజెక్టులు ఒక రెండో మూడో వస్తే, ప్లస్ ఆ రోడ్డు కనెక్టివిటీస్ అయ్యి దుగ్గిరాల, తాడేపల్లి ఆ ప్రాంతాల్లో రోడ్డు కనెక్టివిటీస్ మారిస్తే, అక్కడ లైఫ్ స్టైల్ ప్రజల జీవన విధానాలు మెరుగుపడేలాగా చేయగలిగితే, రాజధాని పరంగా అన్ని రకాల అభివృద్ధి చేయగలిగితే మంగళగిరికి నారా లోకేష్ గారు వరం ఇచ్చినట్టే. అదే ఒక పెద్ద వరం. సో అవన్నీ జరుగుతాయి. నేను అనుకోవడం ఈ 5 సంవత్సరాల్లోనే మంగళగిరి నియోజకవర్గ జాతకం మారుద్ది. అది చాలు మంగళగిరికి. సో లోకేష్ గారి తర్వాత పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు కూడా, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి కూడా మంచి మెజారిటీ వచ్చింది. అక్కడ కూడా చాలా టఫ్ ఎన్నికల్లో వైసీపీ వాళ్ళందరూ కూడా చాలా కాన్సన్ట్రేట్ చేసిన నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు మంచి మెజారిటీతో గెలిచారు. సో ఆయన కూడా ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి నిధుల విషయంలో ఆయనకి ఎక్కడా లోటు ఉండదు కాబట్టి, అందులోకి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి కాబట్టి తన నియోజకవర్గానికి తనకు కూడా మంచి చేసుకునే అవకాశం ఉంది. వందల కోట్ల నిధుల రూపాయలతో మంచి మంచి ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంది. సో ఇద్దరూ కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు ఫిక్స్ అయినట్టే. ఇంకా పవన్ కళ్యాణ్ గారు కూడా మళ్ళీ మళ్ళీ నియోజకవర్గాలు మార్చే అవకాశం లేదు. ఆయన కూడా ఇంకో 20-25 ఏళ్ళు రాజకీయాల్లో ఉంటారు ఇంకా ఈజీగా. కాబట్టి ఆయనకు పిఠాపురం ఫిక్స్ అవుద్ది. Thank you.